Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియోలో మనం ఏంటంటే ఏపీ పాలిసెట్కి సంబంధించి ఒక అప్డేట్ చెప్పబోతున్నాం. అదేంటో తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. ఇక విషయం ఏంటంటే పాలిసెట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవబోతుంది అనమాట మరికొద్ది రోజుల్లో. అయితే చాలామందికి తెలిసినవి 2-3 గ్రూప్సే. సో అవే గ్రూప్స్ని రిపీట్ చేసుకుంటూ పెట్టుకుంటూ వెళ్తారనమాట. అలా కాకుండా ఓవరాల్గా మీరు చూసుకుంటే ఈ పాలిసెట్ డిప్లొమాలో మొత్తం 30 రకాల బ్రాంచెస్ అయితే ఉన్నాయన్నమాట. 30 రకాల గ్రూప్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఆ గ్రూప్స్ ఏంటి, అవి చదివితే ఫ్యూచర్లో మీరు ఏమేమి జాబ్స్ చేయొచ్చు అండ్ ఏవేవి ఆ కోర్సెస్ చేయొచ్చు అనే దానిపైన చాలా తక్కువ మందికి మాత్రమే అవగాహన ఉంటుంది. సో ఇప్పుడు దానిపైన మీకు అవగాహన కల్పించే ఈ ప్రయత్నం అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ పాలిసెట్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇందులో ఫస్ట్ చూస్తే మనకి సివిల్ అంటారు, సిఐవి అంటారు. బ్రాంచ్ కోడ్ వచ్చేసరికి సిఐవి, ఫుల్ నేమ్ వచ్చేసరికి సివిల్ ఇంజనీరింగ్ అనమాట. సో మీరు ఇది కనుక చదివినట్లయితే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కానీ, పబ్లిక్ హెల్త్లో కానీ, roads and railways, buildings, constructions, సర్వేయర్గా కూడా అండ్ వాటర్ సప్లై, ఈ అన్ని పోస్టులకు మీరు ఎలిజిబిలిటీ అవుతారన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే డిప్లొమా తర్వాత వచ్చే ఎలిజిబిలిటీ కోర్సెస్ ఇవన్నీ కూడా. లేదు కనుక మీరు ఇంకా కంటిన్యూగా ఎడ్యుకేషన్ చేయాలనుకుంటే, అంటే డిప్లొమాలో ఈ సివిల్ ఇంజనీరింగ్ చేసిన తర్వాత కూడా మీరు కొనసాగించాలనుకుంటే మీరు బీటెక్లో సివిల్ ఇంజనీరింగ్గా చేయొచ్చు, లేదా సివిల్ ఎన్విరాన్మెంట్ ఇంజనీరింగ్గా కూడా చేయొచ్చు. సో ఇదే వీడియో మీకు కాన్సెప్ట్ అర్థమై ఉంటుంది. మనం ఏ గ్రూప్ ఎంచుకుంటే ఏ పోస్టులకి దేనికి ఎలిజిబుల్ అవుతాం అండ్ ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయాలంటే ఏ విధంగా ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి చూస్తే మనకి ఏఆర్సీ అనమాట. సో ఆర్కిటెక్చరల్ అండర్ అసిస్టెంట్షిప్ అంట. సో దీని డిజైనింగ్ అండ్ డ్రాయింగ్ డిపార్ట్మెంట్స్లోకి, అదేవిధంగా self employment as a draftsman లాగా, లైసెన్స్డ్ డిజైనర్ లాగా కూడా చేయొచ్చు అనమాట మున్సిపల్ ఆఫీసర్స్లో. సో నెక్స్ట్ మీరు దీన్ని కంటిన్యూ చేయాలనుకుంటే ఎడ్యుకేషన్ బీఆర్క్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎంఈసి అనమాట, మెకానికల్ ఇంజనీరింగ్. మోస్ట్లీ చాలామంది తెలిసే ఉంటుంది. సో ఇది చదివితే మీరు ఏం చేస్తారంటే పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ కానీ, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో కానీ, లేదా ప్రైవేట్ వర్క్షాప్స్లో కానీ అండ్ గ్యారేజెస్లో కానీ మెకానికర్గా మీరు వర్క్ చేయొచ్చు. Transport sector, production units and sales, self ఎంప్లాయ్మెంట్ని చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ కంటిన్యూ చేయాలనుకుంటే కనుక మీరు బీటెక్ మెకానిక్ ఇంజనీరింగ్ చేయొచ్చు, ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ చేయొచ్చు, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేయొచ్చు, మెకానికల్ మెరైన్ ఇంజనీరింగ్ చేయొచ్చు అనమాట. సో అందులోనే ఇది ఒకటి అనమాట, మెకానికల్ ఇంజనీర్లోనే కిందవి కోర్సు మారుతాయి అనమాట. నెక్స్ట్ ఏయూటీ అనమాట, ఆటోమొబైల్ ఇంజనీరింగ్. సో ఇది కనుక మీరు చేసినట్లయితే ఏపీఎస్ఆర్టీసీ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ సెక్టార్స్లో కానివ్వండి, ఆటోమొబైల్ షోరూమ్స్లో కానివ్వండి, రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీస్లో కానివ్వండి, మీరు లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద మీరు సర్వీసింగ్ ఆఫ్ ఆటోమొబైల్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయాలంటే మీరు బీటెక్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేయొచ్చు, లేదా మెకానికల్ ఇంజనీరింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ EEE అనమాట. మోస్ట్ ఆఫ్ the people కూడా తెలిసే ఉంటుంది. ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అంటారు దీన్ని. ఫుల్ ఫామ్ వచ్చేసరికి ఏపీజిఎన్సిఓలో కానీ లేకపోతే ఏపీ ట్రాన్స్కోలో కానీ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్స్గా కానివ్వండి, maintenance staff in department and ఇండస్ట్రియల్స్లో కానివ్వండి, లేదా ఎలక్ట్రికల్ టెక్నీషియన్గా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా చేసుకోవచ్చు. మీరు ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయాలంటే BTech electrical and electronics engineering చేయొచ్చు అనమాట. అండ్ లిస్ట్లో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎలక్ట్రిక్ వెహికల్ టెక్నాలజీ అనమాట. సో మీరు ఇప్పుడు చూసినట్లయితే ఇప్పుడు అంతా కూడా ప్రజెంట్ సిఎన్జి కూడా అయిపోయింది, కంప్లీట్గా ఎలక్ట్రికల్ సైజ్ వస్తున్నాయి అనమాట. సో కాబట్టి మేబీ ఇది నా personal opinion, maybe electrical vehicles టెక్నాలజీకి ఏమన్నా ఫ్యూచర్లో ఏమైనా ఉండొచ్చేమో. సో దీనికి కనుక చూస్తే మీరు చేస్తే ఏపీఎస్ ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్స్ సెక్షన్స్, అదేవిధంగా electrical vehicle showrooms and charging సంబంధించిన వాటిలో అయితే మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్స్ కూడా చేసుకోవచ్చు. అండ్ స్టడీ కంటిన్యూ చేద్దాం అనుకుంటే బీటెక్లో electrical and electronics engineering, electrical vehicle engineering కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే మనకి ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అనమాట, ఈసీఈ అంటారు దీన్నే. సో మోస్ట్లీ పీపుల్కి ఇది కూడా తెలిసే ఉంటుంది. సో ఇది కనుక చేస్తే మీరు ఎయిర్, అదేవిధంగా దూరదర్శన్, కమ్యూనికేషన్ ఇండస్ట్రీస్, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్లో కూడా చేయొచ్చు అనమాట. కంటిన్యూ చేద్దాం అనుకుంటే ఎడ్యుకేషన్ బీటెక్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో చేయొచ్చు ఇంజనీరింగ్, లేదా టెలిమాట్స్లో చేయొచ్చు, టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కూడా చేయొచ్చు అనమాట. నెక్స్ట్ చూస్తే మనకి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇండస్ట్రీరింగ్ అనమాట, ఇంజనీరింగ్ అనమాట, ఇండస్ట్రీ ఇంటిగ్రేటెడ్ అనమాట. ఇదేంటంటే కమ్యూనికేషన్ అండ్ కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీస్లో కూడా చేయొచ్చు అనమాట. అండ్ కంటిన్యూ చేద్దాం education BTech electronics and communication engineering చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి ఐఓటీ అనమాట, internet of things. So IT group అంటారు బీటెక్లో దీన్నే. సో IT technology అని కూడా అంటూ ఉంటారు. సో ఇదేంటంటే IoT device manufacturing, smart home automation companies, industries with IoT integration అని చెప్పేసి ఇచ్చారనమాట. సో కంటిన్యూ చేద్దామంటే కనుక BTech electronics and communication engineering చేయొచ్చు, కంప్యూటర్ సైన్స్ కూడా చేయొచ్చు అనమాట. స్పెషలైజేషన్ అనేది దీంట్లో మనకి. అదేవిధంగా అప్లైడ్ ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీస్ అని చెప్పేసి ఉంది. అంటే అన్నీ చెప్పాలని చాలా టైం అయిపోతుంది, మీరు బోర్గా ఫీల్ అవుతారు. కంప్యూటర్ ఇంజనీరింగ్ చేయొచ్చు, ఆర్టిఫిషియల్ మిషన్ లెర్నింగ్ చేయొచ్చు, ఏఎం అంటారు, ఇది కూడా ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తుంది. AI solution department, data science, అదేవిధంగా ఏఐ రీసెర్చ్ ల్యాబ్స్ చేయొచ్చు అనమాట. బీటెక్లో వచ్చేసరికి BTech artificial intelligence and data science కింద చేసుకుంటారు అనమాట దీన్ని. అదేవిధంగా యానిమేషన్ అండ్ గ్రాఫిక్స్ అనమాట, యానిమేషన్ స్టూడియోస్లో కానివ్వండి, గేమింగ్ ఇండస్ట్రీస్లో కానివ్వండి చేయొచ్చు అనమాట. బీటెక్ వచ్చేసరికి ఏమో దీంట్లో నెక్స్ట్ బీటెక్ వెళ్తే BTech animation technology, graphics and మల్టీమీడియాలో చేయొచ్చు అనమాట మీరు. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి ఏఐ అని చెప్పి సపరేట్గా ఒక గ్రూప్ కూడా ఉంది. So AI based solutions providings, machine learning, research, robotic కంపెనీస్తో work చేయాల్సి ఉంటుంది అనమాట. జాబ్స్ అనేవి వెతుక్కోవాల్సి ఉంటుంది. అదేవిధంగా computer science and engineering, artificial intelligence CAI, అదేవిధంగా సిసిబి అనమాట, cloud computing and data, big data అనమాట. ఇదేంటంటే క్లౌడ్ సర్వీస్ సంబంధించి అంతా ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది మీరు. సో బీటెక్లో కంప్యూటర్ సైన్స్లో మీరు క్లౌడ్ కంప్యూటింగ్ స్పెషలైజేషన్ తీయాల్సి ఉంటుంది బిగ్ డేటా అనలిస్ట్గా. అదేవిధంగా మనకి CCN, అదేవిధంగా MIN, CCP, AFT, MET, XX ఇలా సంథింగ్ మొత్తం ఏమన్నా కానివ్వండి 30 రకాల బ్రాంచెస్ అయితే ఉన్నాయన్నమాట. మీరు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనే విషయం పక్కన పెట్టి ఫస్ట్ ఒక పేపర్ వర్క్ చేసుకోండి. మీరు ఒక పేపర్ తీసుకుని ఈ 30 బ్రాంచ్లు రాసుకోండి. వీటిలో మీకు దేనిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో ఒక 5-6 బ్రాంచ్లు ఎంచుకోండి. వాటిలో ఎక్కువ ఫ్యూచర్ దేనికి ఉందో గూగుల్ చేసుకోండి. ఇవాళ మన చేతిలో ఏఐ ఉంది, బెస్ట్ మనకి ఏఐ ఉంది, ఎవరిని అడగవసరం సలహాలు సూచనలు. జస్ట్ ఏఐతో మీరు చాట్ జీపీటీలో పెట్టుకోసుకోండి. మనకు కావాల్సిన ఒక 5 కోర్సులో which course was best అనో, లేకపోతే వీటిలో ఫ్యూచర్ దేనికి ఉందనో మీరు సెలెక్ట్ చేసుకుని ఆ కోర్సులు తీసుకుని మీ ఎడ్యుకేషన్ అయితే మీరు చేసుకోండి. అంతేగాని ఎప్పుడో మా అన్నయ్య త్రిబుల్ ఈ చేశాడు నేను అదే చేస్తా, మా బాబాయ్ కొడుకు మెకానికల్ చేశాడు నేనే అదే చేస్తానే దాని నుంచి మీరు దూరంగా వచ్చేసేసి ఈ 30 బ్రాంచ్లో మీకే బ్రాంచ్ సూటబుల్గా ఉంది, మీ మైండ్ సెట్ ఏది తీసుకోమని చెప్తుంది అండ్ మీరు దేనికి కంపాటబుల్గా ఉండగలుగుతారు అనేది ఎంచుకుని దానికి తగ్గట్టుగా మీరు పాలిసెట్లో బ్రాంచ్లు అయితే పెట్టుకోండి అనమాట. సో జనరల్గా నాకు ఏంటంటే ఎప్పటి నుంచి ఒక కోరిక ఉంటుంది వీడియో చేయాలని, ఏమని 10th అయిన తర్వాత ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి, ఏ ఆప్షన్ చూస్ చేసుకుంటే ఎన్ని ఇయర్స్ మీరు స్టడీ చేసిన తర్వాతే జాబ్ వస్తుంది, ఇలాంటి వాటిపైన చేయాలని ఉంటుంది. కానీ టైం సరిపోవట్లే. సో అట్లీస్ట్ ఈ పాలిసెట్ వాళ్ళకైనా గ్రూప్స్ గురించి చెప్దామని చిన్న ప్రయత్నం. నచ్చితే లైక్ చేయండి.